మీరు మంత్రులు మాట్లాడితే
మీరు మాట్లాడితే మేమేం మాట్లాడతాం? సఖా సఖా ఘన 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 గంధర్వామిత గంధర్వామిత మిదతో వైశ్వానరాయ. అక్షంతలు తీసుకోండి. శతమానందం భవతే శతమేశ్వర్యంతం భవతే శతమితి శతం దీర్ఘమాయుః భాగధేయే రథే ప్రణయతే బ్రాహ్మణాయ రవతే వక్షస్థలే ప్రమోదజమానే రవిరాజజమానే పుత్రే పౌత్రే దీర్ఘాయుషవర్ధంతాం గోత్రాభివృద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు తుషాణాం శతం జీవయేన శరదశ్చతం న బ్రహ్మమేవ శరదశ్చతం న విష్ణుర్మేవ శరదశ్చతం న దేవా దేవా జయతు జయతు దేవా దేవా జయతు దేవా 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 జయతు దేవా దేవ రామ రామ రఘునందన రామ రామ దేవా దేవం దేవం న దేవే కారణాదే దేవే మహాదేవే ఏదే శానాదాదాదాదానాభిదుషే శతాయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ ఆచంద్రార్కం వంశావృద్ధిరస్తు గోత్రావృద్ధిరస్తు ఇంకొన్ని గోత్రావృద్ధిరస్తు వంశావృద్ధిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు సమృద్ధిరస్తు ఏతేషాం సమస్త సర్వత్ర అనుకూలత ఫలప్రాప్తిరస్తు. శ్రీ సీతారామచంద్ర స్వామి లక్ష్మణానుగ్రహ మహాదేవే అనుగ్రహ ప్రాప్తిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు తథాస్తు. జై బోల్ రాజా రామచంద్ర భగవాన్ కి, సీతామాయే కి, లక్ష్మణ స్వామి కి, పవన సుత హనుమానే. అందరు మంచి తల ఒకటి ఇచ్చేయండి.
తీసుకో లావణ్య, తీసుకో. హరి నీ ఫోన్ ఇయ్యవా? హరి నీ ఫోన్ ఇయ్యవా? ఫొటోస్ వస్తాయి.
బలి వృద్ధి సన్మానము మరియు తీర్థప్రసాద గోష్ఠి. ద్వాదశి శనివారం తేదీ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు నిత్యారాధన పారాయణము, పది గంటల వరకు పవలింపు సేవ మరియు తీర్థప్రసాద గోష్ఠి. ఉదయం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు పుష్పాలంకరణ. సోమవారము తేదీ ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నిత్యారాధన పారాయణము, సామూహిక హనుమాన్ చాలీస పారాయణము మరియు తీర్థప్రసాద గోష్ఠి. పౌర్ణమి నాడు మంగళవారం తేదీ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటలకు శ్రీ
తక్కువ తక్కువ
ఈ శ్రీరామనవమి అయిపోయేదాకా అన్ని కార్యక్రమాలకు రండి.
తక్కువ. రాని లోపలికి. అసలు మీరు రాని, ఇద్దరు రాని, ఇటు వాళ్ళు అటు వాళ్ళే ఉంటుంది.
ఈ అయ్యగారు వచ్చి నుంచి ఈ అయ్యగారు వచ్చి నుంచి కూడా చాలా బాగా నడుస్తుంది అమ్మాయి. అంటే తను జీయర్ స్వామి భక్తుడు, ప్లస్ వేదం నేర్చుకున్నారు, అన్ని బాగానే చేయగలుగుతారు. ఇప్పుడు అంటే కళ్యాణము, శ్రీరామ కళ్యాణం అంటే ఇక అది పెద్ద ఉత్సవం కాబట్టి దానికి వేరే అయ్యగారులు అవసరం ఉంటుందేమో కానీ మామూలుగా ప్రతి కార్యానికి అయితే అయ్యగారు ఇక్కడ అందరూ చాలా మంది చేస్తారు, అందరు చేయరు ధనుర్మాస వ్రతం అనేది. ఇక్కడ హౌసింగ్ బోర్డులో ఎప్పటి నుంచో అంటే నలభై యాభై ఏళ్ళ నుంచి.
జై శ్రీరామ్. శ్రీ కోదండ రామచంద్ర స్వామి వారి నలభై నలభై ఐదవ బ్రహ్మోత్సవ కళ్యాణ మహోత్సవ ఆహ్వాన పత్రిక ఆవిష్కరణ. ఇక్కడికి నన్ను ఆహ్వానించిన రామ మందిర సభ్యులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆ రాముని దయ వల్ల అందరూ కరుణా కటాక్షాలతో దేశమంతా అలాగే JAGTIAL ప్రజలందరూ కూడా ఆయన రాముల వారి కరుణా కటాక్షాలతో అందరూ ఎల్లవేళ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఆయన కరుణా కటాక్షాలు ఆయురారోగ్యంతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ అలాగే ఇవాళ ప్రత్యేకంగా ఏంటంటే హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతోత్సవాల్లో కార్యక్రమాలు పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఇరవై మూడవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. అందులో ప్రత్యేకత ఏంటంటే రాములవారి కళ్యాణం పదిహేడవ డేట్ నాడు జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్క జగిత్యాల ప్రజలందరూ, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళు ప్రతి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి రాములవారి కళ్యాణ మహోత్సవాన్ని అందరూ తిలకించాలని అందరినీ కోరుకుంటూ, ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాలని, అందరినీ స్వామివారి స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.